Raju Weds Rambai ఒకటి. భారీ బడ్జెట్ మూవీ కాకపోయినా కేవలం కథ, భావోద్వేగాల ఆధారంగా తెరకెక్కించిన ఈ సినిమా ప్రేక్షకులను థియేటర్లోకి రప్పించడంలో విజయం సాధించింది. విడుదలైన తొలి రోజు నుంచే గ్రామీణ ప్రేమ కథ నేపథ్యం, సహజ సంభాషణలు, నిజ జీవితానికి దగ్గరగా ఉండే పాత్రలు అన్ని ప్రేక్షకులకు దగ్గరయ్యాయి. ఈ నేపథ్యంలో Raju Weds Rambai cinema budget ఎంత, ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత, బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎంత, ఎనిమిదో రోజు ఈ సినిమా ఎన్ని కోట్లు రాబట్టింది, ఈ వివరాలు ఒక్కసారి చూద్దాం. దర్శకుడు సాయిలు కంపాటి నేరుగా హృదయాన్ని తాకేలా కథను ప్రజెంట్ చేశారు. హీరో Akhil raj, హీరోయిన్ Tejaswini Rao ఇద్దరు చాలా బాగా నటించారు. వీరిద్దరు సహజ నటనతో పాటు సీనియర్ నటులు శివాజీ రాజా, చైతన్య జొన్నలగడ్డ, అనితా చౌదరి వంటి వారు తమ పాత్రల్లో బలంగా చేకూర్చారు. నిర్మాణ పరంగా కూడా ఈ చిన్న సినిమా ఎలాంటి రాజీ పడకుండా రూపొందించబడింది. నటీనటులు, టెక్నికల్ టీం, ప్రమోషనల్ ఖర్చులు కలిసి సినిమా బడ్జెట్ సుమారుగా మూడు కోట్ల లోపే పూర్తయింది. సురేష్ బొబ్బిలి సంగీతం, వాజిద్ బేగ్ సినిమాటోగ్రఫీ, నరేష్ అడుప ఎడిటింగ్ సినిమాకు ప్రాణం పోశాయి. ప్రత్యేకంగా బీజిఎం రూరల్ ప్రేక్షకుల భావోద్వేగాలకు దగ్గరయ్యాయి. నిర్మాతలు వేణు ఉడుగుల, రాహుల్ మోపిదేవి సినిమా మీద నమ్మకం ఉంచి మేకింగ్ లో ఎలాంటి రాజీ పడలేదు. డిస్ట్రిబ్యూషన్ లో బన్నీవాస్, వంశీ నందిపాటి జాయిన్ కావడంతో సినిమా రిలీజ్ రేంజ్ ఊహించిన దానికన్నా పెద్ద స్థాయిలో పెరిగింది. ట్రేడ్ వర్గాలు తెలిపినట్లు సినిమా బ్రేక్ ఈవెన్ కోసం ప్రపంచవ్యాప్తంగా ఆరు కోట్ల గ్రాస్ లేదా సుమారు మూడు కోట్ల షేర్ అవసరం. అయితే విడుదల తర్వాత వచ్చిన సెన్సేషనల్ రెస్పాన్స్ ప్రభావంతో సినిమాకు బ్రేక్ ఈవెన్ చేరుకోవడం మాత్రమే కాదు, ఆపై లాభాల దిశగా దూసుకెళ్తుంది. భారీ సినిమాలు సైతం స్టెబిలిటీ సాధించడంలో ఇబ్బంది పడుతున్న సమయంలో ఇదొక అరుదైన విజయంగా చెబుతున్నారు. బాక్సాఫీస్ విషయానికి వస్తే ఊహించని ఓపెనింగ్స్ ఈ సినిమాకు భారీ అడ్వాంటేజ్ గా మారింది. విడుదలైన తొలి రోజునే వరల్డ్ వైజ్ గా ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్ల గ్రాస్ వసూలు చేయడం ట్రేడ్ లో షాక్ క్రియేట్ చేసింది. ఫస్ట్ షో నుంచే వచ్చిన పాజిటివ్ రివ్యూల ప్రభావంతో రెండో రోజు థియేటర్ల సంఖ్య రెండు వందల నుంచి మూడు వందలకు పైగా పెరగడం జరిగింది. ఇలా థియేటర్ల సంఖ్య పెరగడం ఈ సినిమా మీద ఉన్న డిమాండ్ కు నిదర్శనం. రెండవ రోజు రెండు పాయింట్ ఒకటి ఐదు కోట్లు, మూడవ రోజు రెండు పాయింట్ ఆరు కోట్ల గ్రాస్ అందుకోవడంతో సినిమా ట్రాక్ పక్కాగా సెట్ అయింది. నాలుగవ రోజు ఒకటి పాయింట్ మూడు ఒక కోట్లు, ఐదవ రోజు ఒకటి పాయింట్ ఒకటి రెండు కోట్లు, ఆరవ రోజు ఒక కోటి, ఏడవ రోజు సున్నా పాయింట్ తొమ్మిది కోట్లు వసూలు చేసింది. ఇలా ఏడు వారాల వ్యవధిలో దేశవ్యాప్తంగా పది పాయింట్ నాలుగు ఐదు కోట్ల గ్రాస్, వరల్డ్ వైజ్ గా పన్నెండు పాయింట్ తొమ్మిది మూడు కోట్ల వరకు చేరినట్లు ట్రేడ్ అంచనాలు వేస్తున్నారు. వీకెండ్ తర్వాత Collections తగ్గుతాయని భావించిన ఈ సినిమా మాత్రం అదే జోరును కొనసాగిస్తుంది. ఎనిమిదో రోజు కూడా ఆక్యుపెన్సీ భారీగానే ఉండడం విశ్లేషకులకు ఆశ్చర్యపరుస్తుంది. మధ్యాహ్న షోల వరకు ఇరవై శాతం ఆక్యుపెన్సీ నమోదైనట్లు ట్రేడ్ రిపోర్టులు చెబుతున్నాయి. ఫస్ట్, సెకండ్ షోలో బుకింగ్స్ ఇంకా పెరుగుతున్నాయి. ఇదే ఫ్లో కొనసాగితే ఏడవ రోజు నేషనల్ వైడ్ గా ఒక కోటి వరకు గ్రాస్ సాధించే అవకాశం ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ లెక్కన ఎనిమిదో రోజున నేషనల్ Collections పదకొండు పాయింట్ మూడు సున్నా కోట్లు, వరల్డ్ వైడ్ పదమూడు పాయింట్ ఐదు కోట్ల మార్కు చేరవచ్చని అంచనా. కొత్త ముఖాలు, చిన్న బడ్జెట్ అయినప్పటికీ Raju Weds Rambai సినిమాకు ప్రేక్షకులు చూపిస్తున్న స్పందన ఇండస్ట్రీ వర్గాలను ఆశ్చర్యపరుస్తుంది. మరి Raju Weds Rambai movie మీరు చూస్తుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే టోటల్ రన్ లో Raju Weds Rambai movie ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి.